కొండ నాలుకకు మందు వేస్తే ఉన్న నాలుక పోయిందన్నట్లు రోడ్డు ప్రమాదాల నివారణకు విస్తరణ పనులు చేపట్టి విశాల రహదారులు నిర్మిస్తే ప్రమాదాలు తగ్గకపోగా రెట్టింపయ్యాయి. పూటకో ప్రమాదం, రోజుకొకరు మృతి అన్నట్లు పెద్ద ఎత్తున ప్రాణ, ఆస్తి నష్టం సంభవిస్తోంది. విజయనగరం జిల్లాలో జాతీయ రహదారి ఎక్కాలంటేనే వాహనదారులు భయపడిపోతున్నారు. ఎటువైపు నుంచి ఏ రూపంలో మృత్యువు ముంచుకొస్తుందోనని ఆందోళన చెందుతున్నారు.
కోల్కతా చెన్నై రహదారి నిత్యం వేలాది వాహనాల రాకపోకలతో రద్దీగా ఉంటుంది. విశాఖ నుంచి రాష్ట్ర సరిహద్దు వరకు ఎంతో ఇరుగ్గా ఉండే ఈ రహదారిపై నిత్యం రోడ్డు ప్రమాదాలు జరిగి ఎంతో మంది మృత్యువాత పడ్డారు. ముఖ్యంగా విజయనగరం జిల్లా పరిధిలో ప్రమాదాలు ఎక్కువగా జరిగేవి. దీంతో విశాఖ జిల్లా ఆనందపురం నుంచి శ్రీకాకుళం జిల్లా రణస్థలం వరకు జాతీయ రహదారిని ఆరు వరుసలుగా విస్తరించారు. విశాలమైన గుంతల్లేని రోడ్డు నిర్మాణంతో రోడ్డు ప్రమాదాలు తగ్గుతాయని భావించగా అందుకు విరుద్ధంగా పెరిగాయి. వాహనదారుల నిర్లక్ష్యానికి తోడు సరైన అండర్ పాసింగ్లు, హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయకపోవడంతో ప్రయాణికులు అయోమయానికి గురవుతున్నారు. రెండు వేల ఇరవైలో నూట పద్దెనిమిది రోడ్డు ప్రమాదాలు జరగ్గా నలభై నాలుగు మంది మృతి చెందారు. నూటొక్క మంది తీవ్రంగా గాయపడ్డారు. రెండు వేల ఇరవై ఒకటిలో నూట ముప్పై రెండు ప్రమాదాలు జరగ్గా అరవై ఐదు మంది ప్రాణాలు కోల్పోయారు. రెండు వేల ఇరవై రెండులో నలభై రెండు ప్రమాదాలు జరగ్గా ఇరవై ఒక్క మంది మృత్యువాత పడ్డారు. రెండు వేల ఇరవై మూడులో ఇరవై మూడు మంది కన్నుమూశారు. రహదారి నిర్మాణంలో లోపాలే ఈ ప్రమాదాలకు కారణమని వాహనదారులు మండిపడుతున్నారు.
ఈ నిర్మాణంలో, ఈ బ్రిడ్జిలు వేయడంలో, ఈ రోడ్డు నిర్మాణంలో కొన్ని లోపాలు ఉన్నాయండి. ఆ లోపాలు సరిదిద్దే విధంగా చర్యలు తీసుకోవాలి. ఇటీవల పోలుపల్లి లింగాలవలస జంక్షన్లో ఓవర్ స్పీడ్లో రెండు కార్లు యాక్సిడెంట్లు అవ్వడం, ప్రాణాలు కోల్పోవడం, ఎక్కడి నుంచో వచ్చి వాళ్ళకి దిక్కులేని చావులు చనిపోవడం జరిగిందండి. అదే తగరపువలస నుంచి వచ్చేటప్పుడు ఈ లింగాల వలస దాటిన తర్వాత సర్వీస్ రోడ్డు ఏర్పాటు చేశారండి. దరిదాపు పదిహేను కిలోమీటర్లు హైవే నుంచి అటువైపు విలేజ్లు కానీ ఇటువైపు విలేజ్లు కానీ ఈ రోడ్డు నుంచి అవతలకు కానీ అవతల నుంచి యువతలకు కానీ రావడానికి అవకాశాలు లేవండి.
చాలా ఫ్లైఓవర్స్ కానీ అండర్ పాస్ కానీ సరిగ్గా లేవు అసలు. చోదకులు కూడా ఇష్టం వచ్చిన స్పీడ్ లిమిట్, స్పీడ్ గన్స్ కూడా ఎక్కడ అసలు ఎక్కడ పోలీసులు పెట్టడం కానీ స్పీడ్ లిమిట్ కానీ ఏమీ లేవు. అండర్ పాస్లు కూడా మాకు ఎక్కడైతే అవసరం అక్కడ కన్స్ట్రక్ట్ చేయకుండా వాళ్ళకి నచ్చినట్టు ప్రజల్ని ఇక్కడ లేకపోతే లోకల్ నాయకుల్ని పరిస్థితుల్ని కనుక్కోకుండా వాళ్ళకి నచ్చినట్టు కన్స్ట్రక్షన్ చేసుకుని వెళ్ళిపోయారు. దానివల్ల అండర్ పాస్ లేకపోవడం వల్ల ఈ సవరవిల్లి జంక్షన్లో కానీ పోలిబిల్ జంక్షన్లో కానీ ఈ వాళ్ళు వేసిన బార్కేడ్ని దాటుకొని అది దాటుకొని వెళ్ళడం వల్ల ఈ యాక్సిడెంట్లు ఎక్కువ ప్రమాదాలు అవుతున్నాయి మా దగ్గరే.
భోగాపురం, పూసపాటిరేగ మండలాల పరిధిలోని రాజపులోవ, పోలిపల్లి, అమనాం, పేరాపురం, కందివలస వద్ద ఎక్కువగా ప్రమాదాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా సర్వీస్ రోడ్ల నుంచి జాతీయ రహదారిపై వెళ్లే ప్రాంతాల్లో వాహనాలు ఢీకొంటున్నాయి. భోగాపురం, ముక్కాం కూడలి, సుందరపేట వంతెనల వద్ద వాహనాలను అడ్డంగా నిలిపేస్తుండటంతో దారి మూసుకుపోతోంది. సుదూర ప్రాంతాల నుంచి వచ్చే లారీలు, ఇతర వాహనాలను రోడ్డుపై ఎక్కడికక్కడే నిలిపేస్తున్నారు. దీంతో రాత్రి వేళలు, తెల్లవారుజామున చాలా మంది వాటిని గమనించక ఢీకొట్టడంతో ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. పూసపాటిరేగ మండలంలో పేరాపురం వద్ద వాహనాలు నిలిపేందుకు స్థల పరిశీలన చేసి వదిలేశారు. భోగాపురం వద్ద పార్కింగ్ స్థలం నిర్మించినా ప్రారంభానికి నోచుకోలేదు. బ్లాక్ స్పాట్ గుర్తింపు, రేడియం స్టిక్కర్లు, సూచికలను నామమాత్రంగానే ఏర్పాటు చేశారు. ఫలితంగా రోజు ఎక్కడో ఓ చోట రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంటోంది. అధికారులు మాత్రం రోడ్ల పక్కన భారీ వాహనాలు నిలుపుదల చేయకుండా చర్యలు తీసుకుంటున్నామని చెబుతున్నారు. రహదారి నిర్మాణ లోపాలను సైతం ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లామని తెలిపారు.
ఎన్హెచ్ కూడల్లో డివైడర్లు పెట్టకపోవడం మెయిన్ కారణం. డివైడర్లు పెట్టాలి, ఎక్కడికక్కడ సిగ్నల్ లైట్స్ పెట్టాలి, ఏదైనా బోర్డ్స్ కూడా ఏవీలే సంబంధించి కూడా బోర్డులు కూడా బయటకు కనబడడం కూడా లేదు. దాని మీద ప్రత్యేకంగా దృష్టి సారించాలని ముఖ్యంగా కోరుకోవడం జరుగుతుంది. మా యొక్క విన్నపాన్ని అధికారులకు తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాను.
శ్రీకాకుళం, విజయనగరం ఊర్లు వెళ్ళాల్సి వచ్చినప్పుడు రహదారులు దాటేటప్పుడు మాకు చాలా ఇబ్బంది కలుగుతుంది. రోడ్లు అంటే లారీలు గట్రా ఎక్కడ పడితే అక్కడ ఆపుతున్నారు. అవి దాటేటప్పుడు మాకు ఇబ్బందిగా ఉంటుంది. మాకు అండర్ ప్రాసెస్ రోడ్డు కావాలని కోరుకుంటున్నాం.
ఈ ఈ రోడ్డు ప్రమాదాలు జరగడానికి మెయిన్ రీజన్ ఓవర్ స్పీడ్ అండి. సో బ్లైండ్ స్పాట్స్ ఎక్కడైతే ఉన్నాయో, అలాగే రెయినీ సీజన్ ఉన్నప్పుడు కూడా అంత ఫాస్ట్గా వెళ్ళడం అనేది చాలా ప్రమాదం. ఆటోమేటిక్గా మనం డేంజర్ జోన్లోకి వెళ్ళిపోయినట్లే. హండ్రెడ్ దాటి మనం కారు ఏ వెహికల్ అయినా హండ్రెడ్ దాటి, అందులో రెయినీ సీజన్లో హండ్రెడ్ అంటే ఇంక డేంజర్ జోన్లోకి వెళ్ళిపోయినట్టే. సో అంత రిస్క్ ప్రయాణాలు చేయొద్దని చెప్పేసి మేము ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇప్పటికైనా రహదారి నిర్మాణ లోపాలను సవరించి హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయాలని వాహనదారులు కోరుతున్నారు.